హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి ఫిబ్రవరి ఇరవై ఏడు. తేజ వెరైటీ అయిన Jindal company Dheera two seven two seven అనే వెరైటీ పద్నాలుగు వేల రూపాయలకైతే అడగడం అయితే జరిగింది. సో ఇది ఇవాళ వద్దా ఏసీలో పెడదామనే ఆలోచన అయితే కనుక ఉంది. సో ఇవాళ రేపు ఎట్లాగూ తొక్కడానికి ఎవరు రారు. యాక్చువల్గా మొన్న మాత్రమే మనకి నాలుగైదు రోజుల క్రితమే తొక్కాలి. బట్ మా పాపది అన్నప్రాసన సందర్భంగా ఇక్కడ ఫంక్షను ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ బిజీలో ఉండి ఇది అట్లా ముసుకేసి అలానే ఉంచడం అయితే జరిగింది. సో దాదాపు డెబ్బై ఎనభై క్వింటాల వరకు కూడా కాయే అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగైదు రోజులు కోత కూడా కూడా ఉంది. బట్ కాకపోతే కనుక ఇంతవరకు సో ఇప్పటి వరకు వేసిన మొత్తం కూడా తొక్కి తొక్కిద్దామనే ఆలోచన అయితే కనుక ఉంది. సో తొక్కిచ్చి ఈరోజైతే అడగడం అయితే జరిగింది. మొన్నటిదాకైతే పదమూడు వేల ఏడు వందలు అట్లా అడిగారు. బట్ ఇప్పుడైతే పద్నాలుగు వేల రూపాయలకి అడిగారు. బట్ ఒక ఏసీకి వచ్చి వెయ్యి రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. సో ఉంచుదామా వద్దా అనే ఆలోచన అయితే ఉంది. సో ఈ రెండు రోజులు ఎట్లాగూ తొక్కడానికి కూడా రారు కాబట్టి ఆలోచించి అమ్మితే అమ్ముతాము, లేదంటే లేదు. అమ్మితే ఎంత అవుతాయి, ఏసీలో పెట్టినప్పుడు ఎన్ని టిక్కీలు పెడతాము ఏందన్నది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూడొచ్చు. సో ఇంకా కూడా నాకు నాలుగైదు రోజులు కోత అయితే మిగిలింది. బట్ ఈలోపే మేమైతే కనుక పెట్టడం అయితే జరుగుతుంది. ఒకసారి కళ్ళం వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. కాయలు కూడా ఎలా ఉన్నాయి అనేది మీ అభిప్రాయాన్ని అయితే కనుక తెలియజేయండి. సో మరొక ఇది వచ్చేసరికి తాలుగాయ అండి. సో ఇది ఒక డెబ్బై క్వింటాల వరకు కూడా సుమారుగా ఉంటుంది అనుకుంటున్నాం మేమైతే. సో ఈ తాలుగాయకి గాను సో డెబ్బై క్వింటాలకు గాను ఈ తాలుగాయ దాదాపు ఒక ఏడెనిమిది టిక్కీల వరకు అవుతాయో ఆరు ఐదు ఆరు అవుతాయో అర్థం కావట్లేదు. సో కానీ ఇక్కడ మటుకి ఎక్కువగా పచ్చికాయలు రావడం వల్ల సో ఒకసారి గమనించుకోవచ్చు, ఈ పచ్చికాయలు అనేది మనకి ఎక్కువగా తగలడం వల్ల మనకి కొంచెం తాలుకాయ వచ్చింది. బట్ ఇది ఆరే టిక్కీలు ఏడెనిమిది టిక్కీలు అనేది పెద్ద కష్టమేం కాదు. ఇవి కూడా ఎన్ని అవుతాయి అనేది మీకు తొక్కిన తర్వాత చూపించడం జరుగుతుంది. ఇది అనేది వేరాలి. సో మీరు గమనించుకోవచ్చు, ఇవన్నీ ఏరాలి. సో ఇవి ఏర్ని అనమాట. సో నల్లబొలంలో గర్భనేలలో రెండిట్లో వేసాము, రెండు కూడా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ కాయ కూడా మీకు ఎక్సలెంట్గా మీకు అయితే కనుక ఉండడం అయితే జరిగింది. ఇది ఏరారు, ఇది రేపు పొద్దున పూట మండ మీద పోయడం అయితే జరుగుతుంది. సో ఇదంతా వచ్చేసరికి మండ అనమాట. సో కాయ కనుక గమనిస్తే మీరు సో ఒక్కసారి చూడండి కాయ అనేది ఎంత క్వాలిటీ ఉందనేది. కాయ చూడండి ఎంత క్వాలిటీ ఉందో, బాగా షైనింగ్ ఉంది కాయ అయితే. సో అందుకే పద్నాలుగు వేల రూపాయలకైతే అడగడం అయితే జరిగింది. సో ఇలా టార్ఫిలిన్ కలపడం కప్పడం అయితే జరిగింది. సో చూడండి మీరు ఒక్కసారి కాయ సో ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై నాలుగు విత్తనాల వరకు కూడా దీంట్లో అయితే ఈ Jindal Dheera two seven two seven అనే వెరైటీలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసరికి కళ్ళం ఇదండి. సో మండే అయితే కనుక.